ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటుంది. నెయ్యి బెల్లం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సంక్రాంతి పండుగకు పులగం వండుకుంటాం మా నల్గొండ సైడ్. పులగం ఎట్లా చేసుకోవాలంటే ఫస్ట్ నువ్వులు వేపుకోవాలి. నువ్వులు మంచిగా వేపుకొని, నల్ల నువ్వులు అయితే ఇంకా టేస్ట్గా ఉంటాయి, కానీ ఇప్పుడు లేవు ప్రస్తుతానికి ఇంట్లో, తెల్ల నువ్వులే వేస్తున్నా. సంక్రాంతి భోగి రోజు వండుకుంటాం మా సైడు. ఇండ్లకు చిక్కుడుకాయ కూర అయినా తినొచ్చు, బెల్లం నెయ్యి వేసుకొని అయినా తినొచ్చు, సొరకాయ కూర అయినా తినొచ్చు, ఇష్టం ఎవరి. నువ్వులు వేసుకున్న తర్వాత ఇవి మంచిగా మెత్తగా రోట్లో పోసి దంచుకోవాలి. నువ్వులు మంచిగా పండు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ రోట్లో పోసి మెత్తగా మంచిగా మెత్తగా నూరుకున్న తర్వాత బియ్యం రోట్లో పోసి ఇది అది మంచిగా కలగలుపుకోవాలి. అంటే మెత్తగా బియ్యం మెత్తగా నలుగొద్దు అన్నట్టు, మీద మీద కలిసేటట్టుగా మీద మీద ఇట్లా అనుకోవాలి. అనుకున్న తర్వాత మంచిగా కలుపుకొని సాయంత్రమే ఇవన్నీ చేసుకొని పెట్టుకోవాలి అన్నట్టు. భోగి రోజు పొద్దున్నే అయితే అప్పటికప్పుడే మంచిగా ఉండదు. సాయంత్రం అనగా భోగి పండుగ అనగానే నైటే మంచిగా కలగలిపి మంచిగా నూరి ఒక గిన్నెలకి ఎత్తి పెట్టు ఎత్తి పెట్టుకున్నాక పొద్దున్న లేచి పులగము, చిక్కుడుకాయ కూర అన్నా వంకాయ ఆలుగడ్డ అయినా ఇష్టం. ఫస్ట్ మేమైతే వేడి వేడి అన్నంలో బెల్లం వేసుకొని నెయ్యి వేసుకొని తింటాం కొంచెం. తర్వాత ఏదన్నా ఇష్టం ఉన్న కూరతో తింటాం. బాగుంటుంది టేస్ట్. నల్గొండ సైడ్ బాగా చేస్తారు ఇది. వేరే సైడ్ అయితేనేమో ఇక బెల్లం వేసి పరమాన్నం లాగా వండుతారు. కానీ పరమాన్నం ఎప్పుడైనా వండుకుంటాం కదా ఇంట్లో, శుక్రవారం శనివారం దేవుళ్ళ పెట్టుకోవడానికి ఎప్పుడైనా వండుకుంటాం కదా పరమాన్నం. ఇట్లా అయితే ఇక సంక్రాంతి స్పెషల్ అన్నట్టు మన నల్గొండ సైడ్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా నచ్చుతుంది చేసుకొని చూడండి. గ్లాస్ బియ్యం అనుకో రెండు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి, అన్నం మంచిగా అవుతుంది అన్నట్టు. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఎసరు మసిలినాక బియ్యం వేసుకోవాలి. తర్వాత బియ్యం వేసుకోవాలి. మంచిగా మక్ సాయంత్రమే కొట్టి పెట్టుకుంటే మంచిగా నువ్వులల్లో మంచిగా బియ్యం మక్కుతాయి అన్నట్టు. కలిపి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి.
సింపుల్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. రోడ్లు లేని వాళ్ళు మిక్సీలో ముందే నువ్వులు మిక్సీ పట్టుకొని బియ్యంలో మంచిగా కలిపి ఒక గిన్నెలో పెట్టుకొని పొద్దున్న లేచి వండుకోవచ్చు. మంచిగా ఉమ్మగిల్లాక ఇంకా కొంచెం సేపు అయితే కరెక్ట్ ఒకటికి రెండు పోస్తే మస్తు అవుతుంది. దీనికి కాంబినేషన్గా ఫస్ట్ వేడి వేడిగా ఉన్నప్పుడు బెల్లం పెట్టుకొని ఇలా నెయ్యి వేసుకొని తింటాం, టేస్ట్ బాగుంటుంది. వేడి వేడిగా ఉన్నప్పుడు నెయ్యి బెల్లం వేసుకొని దేవునికి కూడా పెడతాం అన్నట్టు. మేము భోగి రోజు దేవునికి కూడా పెట్టుకుంటాము. సూపర్, మీరు కూడా ట్రై చేయండి. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటుంది. నెయ్యి బెల్లం వేసుకొని తింటే చాలా బాగుంటుంది.